Tollywood senior hero megastar Chiranjeevi గారితో యువి సంస్థ నిర్మిస్తున్న సినిమా విశ్వంభర. 3 వంతుల సీజీ వర్క్ మీద ఆధారపడిన ఈ సినిమాకు సినిమాటోగ్రాఫర్ చోటకే నాయుడు 2 పాటలు మినహా మిగిలిన సినిమా అంతా పూర్తయిందని అంటున్నారు. మే 9న విడుదలంటున్నారు. కానీ సినిమా జూన్లో విడుదలవుతుందని విశ్వసనీయ వర్గాల బోగట్ట. కల్కి సినిమా విడుదలైన జూన్ 27కు విశ్వంభర విడుదల ప్లాన్ చేస్తున్నారన్న మాటలు వినిపిస్తూ ఉన్నాయి. జూన్ 9న నితిన్ తమ్ముడు విడుదలయ్యే అవకాశం ఉంది. విశ్వంభర వెనక్కి తగలడానికి కారణం డిజిటల్ రైట్స్, వాళ్ళు స్లాట్ ఇవ్వలేవని అంటున్నాయి. వీళ్లకు రేటు నచ్చాలి, వాళ్లకు స్లాట్ ఉండాలి. ఇవన్నీ మ్యాచ్ అయితేనే సినిమా విడుదలనేది ఈ రోజుల్లో సాధ్యం. విశ్వంభర డిజిటల్ అమ్మకాలు ఇప్పటివరకు జరగలేదు, బేరాలు సాగుతున్నాయి. నిర్మాతలు 60ల దగ్గర ఉంటే ఓటీటీ సంస్థలు 30ల దగ్గర ఉన్నాయి. మరి అందువల్లే కావచ్చు సినిమాను జూన్ 3వ వారంలో విడుదల చేస్తారని టాక్ వినిపిస్తోంది. మే 9న డేట్కు నితిన్ తమ్ముడు సినిమాను విడుదల చేసే ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. వేణు శ్రీరామ్ దర్శకుడు, దిల్ రాజు నిర్మాతగా సినిమాకు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా వెనక్కి తగ్గడంతో ఇప్పటికే మెగా అభిమానులకి ఇది షాక్ అని తెలుస్తోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో 157 సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నామనే సినిమాతో హిట్ ఇచ్చిన డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారు తన తదుపరి ప్రాజెక్టును రెడీ చేసి వచ్చేడాది సంక్రాంతి బరిలో నిలవాలని చూస్తూ ఉన్నారట.